ప్రియమైనటువంటి సోదరులారా, ఫిలిప్పులో ఉన్న సంఘానికి రాస్తూ పౌలు యేసు యేసునందుల సకల పరిశుద్ధులకు అధ్యక్షులకు పరిచారకులు అని రాస్తూ వచ్చాడు. అంటే సంఘంలో ఏముండాలా? మొట్టమొదటిగా దైవ సేవకులు, అధ్యక్షులు అంటే దైవ సేవకులు ఉండాలి, పరిచారకులు అంటే అక్కడ పనిచేసేటటువంటి వారు ఉండాలి, విశ్వాసులు అంటే సంఘముగా ఉండాలి. దానిని సంఘం అంటారు. అంతేగాని పెద్ద ఒక ఫంక్షన్ హాల్లాగా తీసుకొని నేనే వస్తాను అక్కడికి, నేనే వాక్యం చెప్తాను ప్రతి వారము, మరి ఇంకా వేరే వాళ్ళు ఇక్కడ ఎవరు ఎవరు వద్దు అని చెప్పేసి ఒకరే వ్యక్తి ఆ సంఘాన్ని నడిపిస్తూ ఉంటే అది సంఘము కాదు. అక్కడ పరిచారకులు అవసరము, అక్కడ సేవకులు మరి వారికి పరిచర్య ధర్మం జరిగించేదానికి అవసరము. సండే స్కూల్ పరిచర్య ఉండాలా, సహోదరు యొక్క పరిచర్య ఉండాలా, యవనస్తుల యొక్క పరిచర్య ఉండాలా, మరి సువార్త పరిచర్య ఉండాలా, ప్రార్థన పరిచర్య ఉండాలా, అనేకమైన పరిచర్య ఉండాలా. దాన్ని సంఘం అంటారు. కానీ ఇలాగా పెద్ద స్క్రీన్లు పెట్టేసేసి, డిజిటల్స్ పెట్టేసేసి, ఎల్ఈడీలు పెట్టేసి సంఘం అంటే సంఘం కాదు. అందులోంచి బయటికి రండి, నిజమైన సంఘంలోకి వెళ్ళండి.